హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజండి దబ్బకాయ పచ్చడి చేస్తున్నాను. కాకపోతే చిన్న దబ్బకాయ అయినా సరే ఇంట్లో ఎక్కువైపోద్దని సగం ముక్కే కోసానండి. దబ్బకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను, మా వంటింట్లోకి వచ్చేయండి. అలాగే దబ్బకాయ ముక్క సగం ముక్క కోసి సగం ముక్క ఉంచేసానండి. ఎందుకంటే మా చిన్నోడికి నచ్చుతుందో నచ్చదో అనేసి సగం ముక్కే కోసాను. బాగుంటే మళ్ళీ చేద్దాం కదా అని ధనియాలు, బెల్లం పౌడరు, ఉప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే అవసరమైతే వెల్లుల్లిపాయ వేసుకోండి మీరు. మా చిన్నోడికి వెల్లుల్లిపాయ నచ్చదు, అందుకోసం ఒక మూకుడు పెట్టుకునండి. ఈ దబ్బకాయ ముక్క లోపల గింజలు తీసేసి శుభ్రంగా గింజలతోనే తొక్కతోనే కొయ్యాలండి, తొక్క తీయకూడదు. అలాగే ఒక నిమిషం రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. సేమ్ మా సూర్యకాంతం గారు చేసినట్టే చేస్తున్నామండి. దీనికి తాలింపు గిలింపు ఏం అవసరం ఉండదండి. కాకపోతే మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇక్కడే మీరు యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయ రేకలు ఇక్కడే యాడ్ చేసుకోండి మీరు. శుభ్రంగా దోరగా వేయించుకుందామండి. మా సూర్యకాంతం గారు ఏం చేసేవారంటే అండి, షా మాది షాప్ కదండి ఇంటి దగ్గరే, అయితే ఇంతంత పెద్ద పెద్ద దబ్బకాయ లేదండి, ఇది అయితే చిన్నదే. మీరైతే ముదర దబ్బకాయ తెచ్చుకోండి, బాగుంటుంది. పెద్ద దబ్బకాయ రెండు మూడు దబ్బకాయలు కోసి చేయించేవారండి. అవి కూడా చూసారండి దోరగా వేగిపోయినాయి. ఈ చట్నీ దబ్బకాయ చట్నీ అండి, రైస్లోకి, అట్టులోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. దబ్బకాయ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక్కొక్కసారి మనం చేదు అనుకుంటాం కానండి, చేదు కూడా ఒక్కొక్కసారి తినాలి. ఇలా చేసుకుంటే చేదు ఉండదండి అసలు నేను చేసినట్టు. అలాగే మిక్సీలో వేసుకుందామండి. దబ్బకాయ ముక్కలు, బెల్లం పౌడరు, ఉప్పు అంతా మిక్సీలో వేసుకుని అదిగోండి రెడీ అయిపోయింది దబ్బకాయ పచ్చడి. అవసరమైతే మీ తాలింపు పెట్టుకోవచ్చండి. అయితే మా సూర్యకాంతం గారు అయితే తాలింపు పెట్టేవారు కాదండి. చట్నీ ఓ పక్కన గట్టి చట్నీ కలిపేసి, ఓ పక్కన లూజ్ చట్నీ కలిపేసి, శనగపిండి చట్నీ, దబ్బకాయ చట్నీ, కొత్తిమీర చట్నీ ఇవన్నీ చేసి మూడు రకాలు చేసి కారపొడి చేసి నాలుగు రకాలు చేసి పెట్టేవారండి ఆవిడ. ఓన్లీ దెబ్బ రొట్టెలే, ఇడ్లీలు అవి ఉండి కాదు. చట్నీ అయితే దబ్బకాయ చట్నీ, దబ్బకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఇడ్లీలోకి, రైస్లోకి, ఒంట్లో బాగాలేని వాళ్ళు కూడా తినొచ్చండి. ఈ దబ్బకాయ పచ్చడి అంత మంచిది. ఇదిగోండి మా అబ్బాయికి పెట్టాను, ఎలా ఉందో చెప్తాడని. లూజ్ చట్నీ చేసుకునండి, గట్టి చట్నీ అయితే రైస్లోకి బాగుంటుంది. నా వీడియో.